సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే సో మనకి ఐదో తారీఖు సెప్టెంబర్ ఐదో తారీఖున అల్పపీడనం అయితే ఏర్పడుతూ ఉందన్నమాట. సో ఈ అల్పపీడన ప్రభావంతో మళ్ళీ విద్యా సంస్థలకు సంబంధించి సో సెలవులు అయితే రాబోతున్నట్టుగా క్లియర్గా అయితే తెలుస్తుంది. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే రాష్ట్రానికి సంబంధించి మనకి శుక్రవారం నాడు శుక్రవారం నాడు అయితే తీవ్ర వాయుగుండం అయితే ఏర్పడుతుందని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. ఇది మనకి రాజస్థాన్, గుజరాత్ ఈ ప్రాంతంలో అల్పపీడనం అయితే ఏర్పడుతూ ఉందన్నమాట. దీని ప్రభావం ఇది మనకి అలా మధ్యప్రదేశ్ గుండా అటు telangana, ఏపీ ఇలా రాష్ట్రానికి సంబంధించి వర్షాలు అయితే మళ్ళీ కుంభవృష్టి అయితే కురిపించబోతున్నాయని చెప్పేసి ప్రభుత్వాలు చెప్తున్న నేపథ్యంలో విద్యా సంస్థలకు మళ్ళీ సెలవులు వచ్చే అవకాశాలు అయితే పుష్కలంగా కనబడుతున్నాయి. ఎందుకంటే ఇప్పటికే చాలా వర్షాలతో అతలాకుతలమైన రాష్ట్రంలో ఇప్పటికే జనజీవనం స్తంభించిపోయే పరిస్థితి అయితే వచ్చింది. ఈ నేపథ్యంలో విద్యార్థులకు స్కూల్ పెట్టినట్లయితే ఖచ్చితంగా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యా సంస్థలకు అయితే జిల్లాలకు సంబంధించి అధికారులు అయితే ఏ జిల్లాలో అయితే వర్షాలు పడతాయి ఆ జిల్లాలో సెలవులు అయితే ఇస్తూ ఉంటారన్నమాట. ఆల్రెడీ అధికారులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలా కొన్ని జిల్లాలకు సెలవులు కూడా ఇస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మళ్ళీ మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా గురువారం ఏదైతే అల్పపీడనం అయితే స్టార్ట్ అవుతుంది. శుక్రవారం నాడు ఇది వాయుగుండంగా మారుతుంది. ఈ నేపథ్యంలో సెలవులు అయితే ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఏ జిల్లాలో వర్షాలు వస్తే ఆ జిల్లాలో సెలవులు అయితే వస్తూ ఉంటాయన్నమాట. సో ఇది మనకి అప్డేట్ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.